నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న కాలంలో ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేకపోతూ ఉన్నాము. ఈ క్షణాన బ్రతికి ఉన్న వ్యక్తి మరో క్షణానైతే చనిపోయాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యుత్ కరెంటు పని చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దినదిన గండం నూరేళ్ళని చెప్పేసి బ్రతకవలసి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలామంది యువకులు మనం చూసుకుంటే విద్యుత్ షాక్కు గురయ్యి చనిపోతూ ఉన్నారు. తాజాగా కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ ఇండస్ట్రియల్ ఏరియాలో మంగళవారం విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ పనులు చేస్తూ ఉండగా విద్యుత్ షాక్ గురై మైదుకూరుకు చెందిన అల్తాఫ్ హుసేన్ ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు మృతి చెందాడు. కడప రోడ్డుకు చెందిన అతనికి కొద్ది నెలల క్రితమే వివాహం జరిగింది అని బంధువులు తెలిపారు. ఈ ఘటనపైన పోలీసులు నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పెళ్ళయి కొద్ది నెలలే అవుతూ ఉంది. వయసు కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అకాల మృత్యువు మనం చూసుకుంటే అతన్ని బలికొనిందనమాట. కాబట్టి విద్యుత్ మరియు కరెంటు పనులు చేస్తూ ఉన్న లైన్మెన్లు కానీ ఎలక్ట్రీషియన్లు కానీ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా పనులైతే చేయండి. కొంతమంది మనం చూసుకుంటే మెయిన్ కూడా ఆఫ్ చేయకుండా వైర్లను అయితే తాకుతూ ఉంటారు. దయచేసి అటువంటి సాహసాలు ఎవరూ చేయవద్దు. మనకు జరగరాంది ఏదైనా జరిగితే కానీ మన యొక్క కుటుంబం రోడ్డు మీద పడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని చాలా జాగ్రత్తగా మీ యొక్క పనులు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.